క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఆగస్టు నెల మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ చరణం. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా దేవుడు మనకిచ్చిన కుటుంబాలతో కలిసి క్షేమముగా నెమ్మదిగా జీవించాలని కోరుకుంటూ ఉంటాం. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాం. కొన్నిసార్లు కుటుంబానికి దూరంగా, సొంత ఊరికి దూరంగా, ఎక్కడో ఎడారిలో బ్రతుకుతూ క్షేమంగా ఉండాలని, నెమ్మదిగా జీవించాలని కష్టపడుతూ ఉన్నాం. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా దేవుని కృప మనకు తోడుగా లేకపోతే, దేవుడు మనకు సహాయంగా ఉండకపోతే మనము కోరుకునే నెమ్మదిని, క్షేమాన్ని ఎప్పుడూ మనం పొందుకోలేం. అవును ప్రియులారా, మనకున్న డబ్బు, మనకున్న బలము, మనకున్న జ్ఞానము, మనకున్న బలగము, ఈ లోకంలో మనకున్న ఆస్తి, ఐశ్వర్యము, ఈ లోకంలో మనకున్న ఏది కూడా మనకు సంపూర్ణ క్షేమాన్ని, నెమ్మదిని ఇవ్వలేదు. ఎందుకంటే సమాధానకర్త అయిన దేవుడు మనతో లేకపోతే, సమాధానకర్త అయిన దేవునిలో మనం ఉండకపోతే మనకు సంపూర్ణ నెమ్మది, క్షేమము ఎన్నటికినీ కలగదు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు సెలవిస్తున్న మాట, మీరు నాలో ఉండండి, నేను మీలో ఉంటాను. మీరు నాతో ఉండండి, నేను మీతో ఉంటాను. ఎప్పుడైతే నేను మీతో ఉంటానో అప్పుడు మీకు సంపూర్ణ నెమ్మది, క్షేమము కలుగుతుందని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఒకసారి పరిశీలన చేసుకొని ప్రార్థన చేసుకుందాం. సమాధానకర్తవైన తండ్రి సర్వేశ్వరుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజము తండ్రి, మేము నివసిస్తున్న చోట మా కుటుంబము మేము నెమ్మదిగా ఉండాలని, క్షేమంగా జీవించాలని కోరుకుంటూ ఉన్నాం. మా చుట్టూ పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉన్నాయి. మనిషిని మనిషి నమ్మేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఎక్కడి నుండి ప్రమాదం వస్తుందో, ఎవరి ద్వారా కష్టము నష్టం వస్తుందోనని ప్రతి క్షణం భయపడుతూ ఉన్నాం. కుటుంబం అంతా క్షేమంగా నెమ్మదిగా ఉండాలని పలు రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అయినను మేము అనుకున్న నెమ్మదిని, మేము అనుకున్నంతగా క్షేమాన్ని పొందుకోలేకపోతున్నాం. దీనికి కారణము సమాధానకర్తవైన మీతో మేము సంపూర్ణంగా లేము అని, మీరు మా జీవితంలో లేరు అని మాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరం కూడా నీతో కలిసి జీవిస్తూ ప్రయాసపడుటకు సహాయం చేయండి. మిమ్మల్ని కలిగి కష్టపడుటకు సహాయం చేయండి. తద్వారా మా చేతుల కష్టార్జితమును దీవించి మేం కోరుకునే నెమ్మదిని, క్షేమమును నిశ్చయముగా మాకు అనుగ్రహించి ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.